నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన ఆంధ్రలో ఉన్నాము. తూర్పుగోదావరి డిస్టిక్ రాజమండ్రి దగ్గర మనము మర్రిపాక గ్రామంలో ఉన్నాము. రాజేష్ అన్న డైరీ ఫామ్లో ఎక్కువగా తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చే రైతులు రాజేష్ అన్న డైరీ ఫామ్లో ఎక్కువగా ఆవులు కొంటామంటున్నారు కదా, అన్ననే మన ముందర ఉన్నాడు. సో అన్న డైరీ ఫామ్లో ఎన్ని ఆవులు ఉన్నాయి, వాటి ధర ఎంత, లాక్టేషన్ ఎంత, మిల్కింగ్ ఎంత, ఇప్పుడు అన్న మాటల్ని మనం తెలుసుకుందాం. చెప్పండి అన్న రాజేష్ అన్న, ఎన్ని ఆవులు ఉన్నాయి మన డైరీ ఫామ్లో?
నమస్తే అండి. మా డైరీ ఫామ్లో అయితే ఈ రోజు అయితే ఒక లోడ్ ఆవులు అయితే ఉన్నాయి సార్. చూశారు కదండి, A1 quality top quality breed ఆవులండి. ఏ ఆవు చూసినా 20 నుండి 25 లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయి. తెలంగాణ వాళ్ళు అయితే రోజుకి ఒకరైనా నా డైరీ ఫామ్కి వచ్చి తీసుకెళ్తారండి. మన దగ్గర 2 పూటలు కూడా పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చు అని చెప్తున్నాను. రూమ్స్ అవి కూడా మనమే అరేంజ్ చేస్తున్నాం. ట్రాన్స్పోర్ట్ కూడా మన దగ్గర తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళు ఎన్ని ఆవులు కొన్నా ఒక్క ఆవు కొనుక్కోనండి 9,000కే నా బండి పెడుతున్నాను. 10 ఆవులు అయినా 9,000 ఇవ్వచ్చు, ఒక్క ఆవు కొనుక్కున్నా ట్రాన్స్పోర్ట్ 9,000కి వాళ్ళ ఇంటికి దించడం జరుగుతుంది. నా వెహికల్ అయితే ఉన్నాయండి, Rajesh Dairy Farm వెహికల్ ఉన్నాయి. 9,000 కిరాయితో ట్రాన్స్పోర్ట్ మేము పంపించడం.
అన్న మన డైరీ ఫామ్లో ఆవులకి ఏమైనా గ్యారెంటీ ఉంటుందన్న మనకి మిల్కీ మీనా కానీ ఏమన్నా?
గ్యారంటీ అంటే 15 రోజుల వరకు గ్యారంటీ ఇస్తామండి.
అన్న
ఏదన్నా పాలు ఇవ్వకపోతే ఆవు తెచ్చి ఆవు తీసుకెళ్తామే, మరి రైతుకి ఏం ఇబ్బంది ఏం జరగదు.
ఎటువంటి ప్రాబ్లం ఉన్నా 20 రోజుల వరకు గ్యారంటీ మీద అయితే ఉంది, మార్చిస్తారు ఖచ్చితంగా.
మాట ఇస్తామండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం, Rajesh Dairy Farm.
అన్న మన డైరీ ఫామ్లో ఫిక్స్ రేట్ అయినా ఏమన్నా ఆవులు మనం బేరం ఆడి మాట్లాడుకొని తీసుకోవచ్చా ఆవులను?
ఆవును బట్టి రేటు ఉంటుంది సార్. మా దగ్గర 70,000 నుంచి 1,00,000 రూపాయలు 1,10,000 దాకా కూడా ఉంటాయండి.
ఓకే అన్న,
టాప్ క్వాలిటీ ఆవులు చూశారు కదా. ఇదైతే ఒక 40 లీటర్లు ఇస్తుందండి. చూడండి ఆవు పొద్దున్న 20 సాయంత్రం 20 ఇస్తుంది. చూడండి మరి.
ఓకే అన్న, చెప్పేసాను.
ఇది ఉదయం ఒక 8 సాయంత్రం ఒక 8 ఇస్తుందండి. ఇది దీని రేట్ వచ్చి ఒక 65-70 వేలు పడుతుందండి.
ఎన్నో లాక్టేషన్ అన్న మనకి ఆవిది?
ఇది ఇప్పుడు ఇంతే థర్డ్ అండి,
మూడో అయితే ఇప్పుడు ఇంతే.
మూడేత. ఇదిగోండి, ఇదైతే మంచి టాప్ క్వాలిటీ ఆవండి. చూశారు కదా, దీని పొదుగు చూడండి, పొదుగు తీయండి. ఇది 40 లీటర్లు ఇస్తుందండి, ఉదయం 20 సాయంత్రం 20. ఇదిగోండి చూడండి ఏం క్వాలిటీ ఆవో.
రేట్ ఎంత చెప్తున్నారన్న ఆవుది?
రేట్ అయితే ఇది మనకి 1,20,000 1,30,000 దాకా పడుతుందండి. 40 లీటర్లు పాలు గ్యారంటీ. ఇదిగోండి, ఇది మన జెర్సీ అండి. ఇది కూడా ఎంటానికి 10 రోజులు ఉంది. ఇది కూడా ఉదయం 10 సాయంత్రం 10 అవుతుంది సార్. ఇది కూడా మనకు ఒక 80 అలా పడుతుందండి. ఇదిగోండి HF cross అండి, HF cross. ఇదైతే మనకి 1,00,000 రూపాయలు పడుతుందండి ఆవు. చూడండి, చూడండి దీని పొదుగు గట్ట అన్నీ. ఇదిగోండి, ఇది HF cross breed. దా దా దా, ఇది HF cross breed అండి ఆవు. ఇది ఏంటానికైతే 15 రోజులు టైం ఉందండి. ఇది ఉదయం 12 సాయంత్రం 12 ఎత్తుందండి. సైజు గట్టా చూసారా ఏం సైజు, ఇగో ఆవు బారు లెంత్ అన్ని టాప్ బ్రీడ్.
ధర ఎంత చెప్తున్నారన్న ఆవు ధర?
ధర అయితే 90,000 పడుతుందండి. ఇదిగోండి, ఇది HF cross అండి. ఇది ఉదయం 13 సాయంత్రం 13 ఇస్తుందండి. ఇది కూడా మనకి ఏమన్నా 1,00,000 1,05,000 అలా పడుతుందండి. చూడండి, ఇదిగోండి, ఇది మన జెర్సీకి సాహివాలకి క్రాస్ అండి. దీని పొదుగు తీయండి. చూడండి దీని పొదుగు. ఈ ఆవుల్లో కల్లా టాప్ క్వాలిటీ ఆవండి. చూడండి దీని పొదుగు తిని ఉదయం మనకి ఒక 16 సాయంత్రం 16 ఇస్తుందండి. మనకి ఈ రంగులో ఇన్ని పాలిచ్చే ఆవులు ఎక్కడో కానీ ఉండవండి, ఏదో ఒకటే ఉంటుంటుంది. మంచి నెంబర్ 1 టాప్ క్వాలిటీ ఆవుని 2 ఆవులు కొనుక్కోక్కర్లేదు అయితే ఇలాంటిది ఒకటి కొనుక్కుంటే చాలండి. ఎప్పుడో మాకు కూడా ఒకటే వస్తుంటుంది, ఏదో ఒక 5-6 నెలలకు ఒకటి తగిలినట్టు తగులుతుందండి. మంచి టాప్ క్వాలిటీ ఆవండి. దాని రొమ్ములు అవి చూశారు కదా. ఇది HF cross అండి. ఇదైతే ఒక ఉదయం ఒక 7 సాయంత్రం ఒక 7 ఇస్తుందండి. చూశారు కదండి ఈ ఆవులు. ఇదండి. మీరు ఎవరైనా మీకు ఆవులు కావాలితే
ఓకేనా?
మీరు ఎవరైనా నా దగ్గరకు వచ్చి ఆవులు కొనుక్కుంటే ట్రాన్స్పోర్ట్ అయితే తెలంగాణ ఎక్కడికైనా తెలంగాణ రాష్ట్రం నేను 9,000కే పంపుతాను. 10 ఆవులైనా పర్లేదు, 5 ఆవులైనా పర్లేదు, ఒక్క ఆవైనా పర్లేదు, 9,000కి మీ ఇంటికాడ దించుతాను ఆవులు. డైరెక్ట్ నా దగ్గర రావచ్చు, మధ్యలో ఎవరు అవసరం ఏమీ లేదు. చూసుకోండి, ఇదిగోండి ఈ టాప్ క్వాలిటీ ఆవులు. మీరు ఏదైనా రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నా కారు అయితే పంపిస్తాను, నా డ్రైవర్ని ఇచ్చి కారు పంపిస్తాను. మీ బస్ స్టాండ్ అవ్వచ్చు, రైల్వే స్టేషన్ అవ్వచ్చు. మీరు అక్కడ దాకా వచ్చి ఒక గంట ముందు ఫోన్ చేస్తే మా డ్రైవర్ వచ్చి ఇదిగోండి మా ఫామ్కి అయితే తీసుకొస్తాడు. ఈ టైపు ఆవులు అయితే నా దగ్గర ఉంటాయి ఇప్పుడు టాప్ క్వాలిటీ బ్రీడ్ అండి. మీకు 9,000కే ట్రాన్స్పోర్ట్ నేను పంపిస్తాను తెలంగాణకు. ఓన్లీ 9,000తో మీ తెలంగాణ రాష్ట్రం ఎక్కడికైనా పంపుతాను ట్రాన్స్పోర్ట్. ఒక్క ఆవు కొనుక్కోండి, 10 ఆవులు కొనుక్కోండి. చూడండి మంచి ఏ అయినా 20 లీటర్ల పైనే కానీ కింద ఏ ఆవులు ఇవ్వండి. చూడండి పొదుగులు గట్ట అన్నీ చూసుకోండి.
మా అడ్రస్ వచ్చి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర మర్రిపాక గ్రామం అండి, జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం, Rajesh Dairy Farm. మీరు బయలుదేరేటప్పుడు ఒక గంట ముందు ఫోన్ చేస్తే జగ్గంపేటలో కానీ రాజమండ్రిలో కానీ నేను వచ్చి మా ఫామ్కి అయితే ఇదిగోండి, మా ఫామ్కి అయితే తీసుకొస్తాం జరుగుతుంది. మంచి టాప్ క్వాలిటీ ఆవులు అయితే నా దగ్గర ఎప్పుడు దొరుకుతాయండి. మీకు 9,000కే ట్రాన్స్పోర్ట్ నేను పంపిస్తాను తెలంగాణ, ఆంధ్ర ఎక్కడికైనా. ఆంధ్ర అయితే అంత ఉండదు కానీ తెలంగాణకైతే 9,000 రూపాయలకి. మీరు ఎన్ని ఆవులంటే కొనుక్కోండి, మీ ఇంటికాడ దించుతాం మీ డైరీ ఫామ్లో.
ఓకేనా, చెప్పేసి.
చాలామంది ఏ గడ్డి పెడుతున్నారో ఏటి గడ్డి ఏంటంటే అండి, ఏం గడ్డి వేయాలంటున్నారు. ఇదిగోండి, ఇది జొన్న అండి, మేము సప్పని కూడా అంటాం. ఇదిగోండి మా డైరీ ఫామ్లో ఆవులకి మేపి గడ్డి చూశారు కదండి. ఇదిగోండి ఒక 6 ఎకరాల గడ్డి అయితే మేము చల్లేమండి. చూడండి, అదిగో చివరి వరకు రోడ్డు వరకు ఉంటుంది సార్.
రాజేష్ అన్న, ముఖ్యంగా మనకి ఇప్పుడు రైతులకు ఉన్న ఆలోచన ఏంటంటే ఎక్కువ హెవీ మిల్కింగ్, ఎక్కువగా పాలు ఇవ్వడానికి ఎలాంటి దాన వాడాలి, అందులోనే గడ్డి ఏది వాడితే బాగుంటుందన్న?
గడ్డి అయితే పచ్చగడ్డి ఏదైనా పర్వాలేదండి. దానా కొంచెం మన మినప చెక్కు, తవుడు, మన జొన్నలు ఉడకేసి పెట్టుకుంటే పాలు పెరుగుతాయండి ప్రతి ఆవుకి కూడా.
ఓకే, ఓకేనా, రెడీ. చెప్పన్నా, మాట్లాడు.
చూడండి, మంచి టాప్ క్వాలిటీ ఆవులండి. ఎవరు వచ్చినా ఈ లోడ్ అయితే రెడీగా ఉన్నాయి, లోడ్ అందుబాటులో ఉన్నాయి. చూడండి, 13 ఇవాళ తారీఖు 13. ఇదంతా ఇంకా చెయ్యాలండి ఆవు. యాదర్ నుంచి బురకాయలన్నీ పడాలండి. వరుసగా సీరియల్గా ఉంది. ఎలాగ అలా అన్నాడేమో ఫోటో కొట్టు.
ఓకేనా, రెడీ.
చూడండి, నా డైరీ ఫామ్లో బళ్ళు అయితే మా 3 బళ్ళు ఉన్నాయి. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా తోలుతాం. తెలంగాణకు ఓన్లీ 9,000 అండి. ఇగో 3 బళ్ళు అయితే ఉన్నాయి ట్రాన్స్పోర్ట్కి వెహికల్. ఇందులో 3 ఆవులు ఎక్కుతాయండి, ఫ్రీగా వెళ్తాయి మీకు తెలంగాణ ఎక్కడికైనా. ఇగోండి నా బళ్ళు చూడండి. ఇగోండి మా డైరీ ఫామ్ బళ్ళు అండి వ్యాన్లో చూడండి, చూశారు కదండి. 1, 2, ఇదిగోండి మూడో బండి.
ఇదిగోండి, ఎప్పుడు నా డైరీ ఫామ్ దగ్గర ఉండటం అయితే జరుగుతుందండి. అదిగోండి నా డైరీ ఫామ్ చూశారు కదా, అదిగోండి డైరీ ఫామ్. ఇక్కడ మాకు ఈ 3 పళ్ళు కూడా ఈ డైరీ ఫామ్ దగ్గర ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. మీకు ఎప్పుడైనా మీరు రెడీగా మా దగ్గర బళ్ళు ఉంటాయి. ట్రాన్స్పోర్ట్కి ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు 9,000కే తెలంగాణ దించుతాను ఎన్ని ఆవులకైనా. ఓన్లీ 9,000 ఖర్చు మీకు అంతే, ఏమి ఇవ్వక్కర్లేదు. ఇంకా మధ్యలో గిజ్జలు ఏం అవసరం అవ్వదు. 9,000కి నేను ఆవులు మీ ఇంటికాడ దించుతాను మీ డైరీ ఫామ్లో. చూశారు కదా వెహికల్, ఏ నా వెహికల్. అదిగోండి డైరీ ఫామ్.